హాయ్ అండి, welcome back to ammupadmaworld. ఇప్పుడు మన ఛానల్లో chicken serva చూస్తామండి. బిర్యానీకి, చపాతీకి, పరోటాకి ఏ రెసిపీకైనా మీరు దీన్ని ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది serva నా స్టైల్లో చూపిస్తా ఉన్నాను. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో టెంకాయ యాడ్ చేసుకుంటాము. టెంకాయ యాడ్ చేసుకున్నాక గసగస, శనగపప్పు, లవంగము, చెక్క, సోంపు యాడ్ చేసుకుంటాము. యాడ్ చేసుకొని దీన్ని మిక్సీ పట్టుకుంటామండి. మిక్సీ పట్టుకున్నాక ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న 2 ఎర్రగడ్డలు యాడ్ చేసుకుంటాము. నేను మీడియం సైజు ఎర్రగడ్డలు 2 తీసుకున్నాను. ఇందులోనే ఎండుమిరపకాయలు యాడ్ చేసుకుంటున్నాను. మీరు పచ్చిమిరపకాయలు కూడాను యాడ్ చేసుకొని వచ్చండి. 2 తెల్లగడ్డలని ఇడిపించి యాడ్ చేసుకుంటా ఉండా. తగినంత శొంఠి యాడ్ చేసుకుంటాము. యాడ్ చేసుకుని దీనిని మిక్సీ పట్టుకుంటామండి. చూడండి, మిక్సీ పట్టుకున్నాక ఇలా వచ్చింది. ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న టమోటా యాడ్ చేసుకుంటాము. నేను 3 మీడియం సైజు టమోటా యాడ్ చేసుకుంటా ఉన్నాను. ఇందులోనే పుదీనా, కొత్తిమీరకు యాడ్ చేసుకుంటాము. పుదీనా, కొత్తిమీరకు యాడ్ చేసుకొని కావలసినంత నీళ్ళు పోసుకొని నైస్గా మిక్సీ పట్టుకుంటామండి. ఇప్పుడు ఇంకొక పాత్ర తీసుకుంటాము. అందులో ఆయిల్ యాడ్ చేసుకొని సాసులు యాడ్ చేసుకుంటామండి. మీరు ఇదే ప్రాసెస్ని ప్రెషర్ కుక్కర్లో కూడా చేసుకొని వచ్చండి. ఇందులో ఇప్పుడు కరివేపాకు యాడ్ చేసుకుంటా ఉండా. కరివేపాకు ఫ్రై అయినాక కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డలు యాడ్ చేసుకుంటాము. ఎర్రగడ్డలు ఫ్రై అయినాక టమాటో యాడ్ చేసుకోండి. టమాటా ఫ్రై అయ్యిందండి. ఇప్పుడు మనము మిక్సీ పట్టి పెట్టిన మసాలా యాడ్ చేసుకుంటాము. మసాలా పచ్చి స్మెల్ పోయేంత వరకు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. ఇందులోనే కొంచెంగా పసుపు, కొంచెంగా కారం పొడి యాడ్ చేసుకుంటా ఉన్నాము. కారం పొడి మీరు చూసి వేసుకోండి, ఎలాంటి మిరపకాయలు వేసుకోండి దానికి. ఇంకా రుచికి సరిపోయిన ఉప్పు వేసుకొని మిక్స్ చేసుకుంటాము. ఇందులో కొంచెంగా ధనియాల పొడి యాడ్ చేసుకుంటాము. ధనియాల పొడి యాడ్ చేసుకున్నాక ఒకసారి కలుపుకొని కావలసినంత వాటర్ పోసుకోండి.
వాటర్ పోసుకొని మసాలా అంతా కలుపుకుంటాము. చూడండి, చికెన్ను యాడ్ చేసుకుంటాము. నేనైతే 1/4 కిలో చికెన్ యాడ్ చేస్తూ ఉన్నాను. మీరు చికెన్ లేకుండా కూడా ఈ సేర్వాని ట్రై చేయొచ్చండి. ఒకసారి ట్రై చేసి చూడండి, హోటల్లో ఉన్నట్లే ఉంటుంది ఈ serva. చికెన్ వేసినాక చికెన్ ఉడికేంత వరకు ఉడికించుకుంటాము. చూడండి, serva రెడీ అయ్యింది. ఇప్పుడు కొత్తిమీర యాడ్ చేసుకుంటాము. మన serva సర్వ్ చేసేదానికి రెడీ అయ్యిందండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ట్రై చేసి ఎలా ఉందని కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ జతలో ఈ వీడియోని షేర్ చేసుకోండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.